ఎన్నికల సన్నాహాల్లో భాగంగా ఈ నియోజకవర్గంలో ఉన్న పదిహేడు వార్డులోని కూడా మా కార్పొరేటర్స్, వార్డు అధ్యక్షులు, నాయకులు అందరూ కూడా ఎన్నికలకు సంబంధించి ప్రతి వార్డులోని కూడా వార్డు స్థాయిలో పోల్ మేనేజ్మెంట్ కోసం వార్డు కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నలభై ఐదో ward corporator G V M C deputy floor Kampa Hanuk గారు, అదేవిధంగా యాభై ఐదో వార్డు కార్పొరేటర్ సోదరి శ్రీమతి కేవీఎస్ శశికళ గారి ఆధ్వర్యంలో ఈ రెండు వార్డులకు సంబంధించి ఒక పార్టీకి సంబంధించి ఎయిటీ ఫీట్ రోడ్లో ఈరోజు ఎన్నికల కార్యాలయాన్ని, ఈ రెండు కార్యాలయాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఎన్నికల కార్యాలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్న సీనియర్ నాయకులు, వీకేఎండిసిపిఆర్ చైర్మన్, విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు సోదరులు చొక్కాకు వెంకటరావు గారికి.
మనకి చూసుకుంటే మొన్నే కె కె రాజు గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో గత రెండు వేల పద్నాలుగు వరకు నగర నగరంలో నగరాధ్యక్షుడి కింద పనిచేసిన జీవి రవిరాజు గారు, అలాగే జనసేన నాయకులు బొగ్గు సీను గారు, అలాగే వివిధ హోదాల్లో ఉన్నవారు మిగిలిన వారు వైజాగ్లో కండువా కప్పుకోవడం జరిగిందండి. మరి జీవి రవిరాజు గారు ఆయన విన్నింగ్ హ్యాండ్, లాస్ట్ టైం మూడు సార్లు ఆయన కార్పొరేషన్లో ఎన్నికల్లో గెలిచారు. ఆయన ఏదో కొన్ని వ్యక్తిగత కారణాల వలన పార్టీకి దూరమైన ఈరోజు కె కె రాజు గారిని చూసి ఆయన కె కె రాజు గారి మీద ప్రేమతో ఆయన చేస్తున్న అభివృద్ధి పనులను చూసి సీఎం గారికి కూడా చెప్పడం జరిగింది, ఇంత మంచి ఆయన మాకు దొరకటం చాలా అదృష్టం అండి, నేను హండ్రెడ్ పర్సెంట్ కె కె రాజు గారిని గెలిపించి మళ్ళీ మీ ముందుకు వస్తానని చెప్పడం కూడా హామీ ఇచ్చడం జరిగింది. అలాంటి నాయకులందరూ జాయిన్ అవ్వటం మాకు చాలా శుభ సంతోషం. అలాగే విజయానికి అది మొదటి మెట్టు. ఈరోజు పద్నాలుగో వార్డులో బాలయ్యశాస్త్రి లేఅవుట్లో రేపు జరగబోయే ఎన్నికలకు సంబంధించి కేకే రాజు గారు పార్టీ ఆఫీసు పద్నాలుగో వార్డులో ఓపెన్ చేయడం జరిగింది ఇవాళ. ఈ కార్యక్రమానికి కేకే రాజు గారు, మ్యారిటైమ్ చైర్మన్ కాయల వెంకటరెడ్డి గారు, కూడా V M R D A chairperson chair chairman Chokkakula Venkatrao గారు, అలాగే పద్నాలుగో వార్డులో ఉన్న పార్టీ సీనియర్ లీడర్లు, అలాగే కేకే రాజు గారి అభిమానులు అందరూ పాల్గొనడం జరిగింది. మేము నిస్సంకోచంగా వందకు వంద శాతం పద్నాలుగో వార్డుకు సంబంధించి ఏదైతే గత జీవీఎంసీ ఎన్నికల్లో నాకు పదహారు వందల ఓట్లు మెజార్టీతో నన్ను గెలిపించిన ఈ ప్రాంత వాసులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రెండున్నర ఈ మూడు సంవత్సరాల్లో నేను ఎలక్ట్ అయిన తర్వాత మా వార్డు పరిధిలో కేకే రాజు గారి ఆధ్వర్యంలో, ఆయన సారథ్యంలో నేను ఎంత అభివృద్ధి చేశానో వార్డు ప్రజలందరికీ తెలుసు. దగ్గర దగ్గర దాదాపు పదిహేను నుంచి పదహారు కోట్లు జీవీఎంసీ నిధులతో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, పార్కులు కానీ సుందరాభివృద్ధిగా వార్డుని తీర్చి తీర్చిదిద్దడం జరిగింది. అలాగే రాబోయే రెండు సంవత్సరాల్లో కూడా మిగిలిన పనులన్నీ హండ్రెడ్ పర్సెంట్ కంప్లైంట్ లేకుండా వార్డుని అభివృద్ధి చేస్తానని మాటిస్తూ, నాకు ఏదైతే గౌరవంతో నన్ను గెలిపించారో అదే గౌరవంతో కేకే రాజు గారిని నేను నా సారథ్యంలో నాకు వచ్చిన మెజార్టీ కన్నా రెండింతల మెజార్టీ వచ్చేలాగా కృషి చేసి జగన్మోహన్ రెడ్డి గారిని రేపు జరగబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా మళ్ళా వైజాగ్ నుంచి ప్రమాణ స్వీకారం చేయడానికి సాయశక్తులా కృషి చేస్తానని నా తరపున కేకే రాజు గారు.